హాయ్ అండి, అందరికీ నమస్తే. కిందన చిన్న జాగా ఉంటే దాంట్లో నేను దొండపాదు వేసుకున్నాను కదండి. ఇంతకుముందు కూడా ఒక harvest చూపించాను వీడియోలో. ఇప్పుడు కొన్ని కాయలు అయితే ఉన్నాయి, అవైతే కోస్తున్నాను. సరే వీడియో తీస్తే బాగుంటుంది అనిపించింది, మా కోడల చేత వీడియో తీస్తున్నాను. ఈ పాదుకి పందిరేయడానికి అయితే అవదండి, అంత ప్లేస్ లేదు నా దగ్గర. ఉన్న దాంట్లో ఏదో అడ్జస్ట్ చేశాను, తాళ్ళతో కట్టాను. అయితే బాగా హైట్ అయిపోయింది, అందుకని తాడు కట్ చేసాము. కట్ చేసి ఇంకా అక్కడి నుంచి వెతుకుతున్నాము, దాన్ని మళ్ళీ సెట్ చేసుకుంటాను తర్వాత. కింద నేలపైన వేయడం వల్ల చాలా బాగా వస్తున్నాయండి. మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి ఒక అర కేజీ కాయల్లా వస్తున్నాయి నాకు. నేల మీద వేయడం వల్ల చాలా బాగా ఎదుగుతున్నదండి ప్లాంట్. పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి. ఆ ఆకులన్నీ కట్ చేస్తే కానీ నాకు అసలు కాయలు కనబడడం లేదు. చాలా గుబురుగా అయిపోతున్నది రెండు మూడు రోజులకేను. పాదులకి ఎంత ప్లేసు సరిపోదండి, అలా అల్లుకొని వెళ్ళిపోతున్నది. చూసారా, కాయలు అయితే చాలా ఉన్నాయండి, చిన్నవి పెద్దవి అన్నీను. ఇంకా రెండు మూడు రోజుల్లో మరి కొన్ని ఎదుగుతాయి. అలాగా కొంచెం కాస్త పెద్ద అయినవి తీసుకున్నాను. ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు అల్లేసిందండి. నేను సరి అయిన పందిరి వేయలేకపోయాను. ఆ మెషలాడిది అది పెట్టానండి పందిరిలాగా, జాలి ఒకటి కొనుక్కొని ప్లాస్టిక్ది దాన్ని అరేంజ్ చేసుకున్నాను. దాని మీద కూడా బాగా పాకింది. ఇదైతే ఐరన్ది చిన్న మెష్లా ఉంటే అది కూడా పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయండి. మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు అల్లిసాయండి. చాలా కాయలు అయితే వస్తున్నాయి, బోల్డ్ పిందెలు కూడా ఉన్నాయి. అలా లోపలికి ఉన్నాయి, కొంచెం హైట్లో ఒకటి ఉన్నాయి, పైన స్తంభాలు ఉన్నాయన్నమాట, కరెంట్ పోల్స్, వాటి మీదకి ఎక్కిపోయింది. మరీ ఎక్కువ హైట్కి వెళ్లకుండా వాటిని అలా దించుకుంటూ ఉండడం అవుతున్నదండి. టెర్రస్ మీద అయితే టబ్బులో ఉన్నాయండి, కాబట్టి మరీ ఇంత దీనిగా అయితే పాకదు. నేల మీద కదండి, మనం ఏం ఇచ్చినా పోషకాలు ఇవ్వకపోయినా భూమిలో ఉండే పోషకాలన్నింటినీ అవి తీసుకుంటుంది క్రీపరు. ఏ ప్లాంట్ అయినా అంతే అనుకోండి, తీసుకొని వాటంతట అది చక్కగా పూలు కాయలు పళ్ళు అన్నీ ఇస్తుందండి. నేల మీద బాగా వస్తాయి అందుకేను. చూడండి ఎంత బాగున్నాయో కాయలు అయితే చాలా పొడుగ్గా వస్తూ ఉంటాయండి, బలంగాను. ఈ దొండకాయలు మాత్రం కోయడానికి చాలా ఇబ్బంది పడవలసి వస్తున్నదండి. మరి కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కదా, అదే బీరకాయలు ఆనపకాయలు అంటే కొంచెం పెద్దగా కనబడతాయి బాగానే, చిక్కుడుకాయలు కూడా కాస్త బాగానే కనబడతాయి. కానీ దొండకాయలు మాత్రం వెతుక్కోవడం చాలా కష్టం అండి కోసుకోవడం అయితే. ఇదిగోండి ఇవైతే వచ్చాయి ఒక అర కేజీ దాకా నాకు.
కొన్ని చిన్నవిగా ఉన్నప్పుడు కొద్దిగా ముందుకి పండు మారిపోయినట్టు అయిపోతున్నాయండి, సరిగ్గా ఎదక్క. అలాంటి ఒకటో రెండో ఉన్నాయి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఒక చిన్న గోళంలో వేసుకున్నాను, అది కూడా బాగా పాకేసిందండి చిక్కుడు పాదు కూడా. కాయలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ దొండకాయ ఒకటి ఉంది చూడండి, అలా వెతికితే కానీ కనబడట్లేదండి. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే వచ్చాయి, పందిరి చిక్కుడు బాగా వచ్చాయండి. ఇప్పుడే ఇంకా ఇది స్టార్టింగ్ నాకు, ఇదే మొదటిసారి కోస్తున్నాను. ఒక ఎనిమిదో పదో వచ్చినట్టున్నాయి అంతేను. చిన్న గోళం అండి అది. ఈ దొండపాదుకి చిక్కుడు పాదుకి కూడా మనం బూడిద జల్లుకుంటూ ఉండాలండి, లేకపోతే బూడిద వాటర్లో వేసైనా స్ప్రే చేసుకోవాలి. చేసుకుంటే పేనుబంక అది ఉండదండి. ప్రస్తుతానికైతే నాకు వీటికి ఏం రాలేదు. పెస్ట్ అటాక్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలండి. ఒక మూడు నాలుగు రోజులకైనా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి అవకాశాన్ని బట్టి. వెంటనే చేసుకుంటే మనకి మొత్తం పాదంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి. లేకపోతే చాలా ఇబ్బంది, ప్లాంట్ పాడైపోతుంది, చనిపోతుంది కూడాను. ఇంకా కాయలు కూడా సరిగ్గా రావు. ఇక్కడైతే కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి దొండకాయలు ఎలా వేలాడుతున్నాయో. ఆకులన్నీ మరి తీయవలసి వస్తున్నదండి. చాలా పెద్ద ఆకులు అయిపోతున్నాయి, కాయ బలం తగ్గిపోతున్నది. అందుకనే ఆకులు తీసేస్తున్నాను, అవి కూడా కనబడడం లేదు. చిక్కుడుకాయలు అయితే ఇంక లేవండి. ఇంకోండి ఇదేనండి ఈ చిన్న గోళంలోనే ఇంత చక్కగా చిక్కుడు పాదంతా బాగా అల్లిసిందండి. అది కూడా అది కూడా ఎక్కడికో వెళ్ళిపోతున్నది అలాగా పాకిపోయి. పువ్వు చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్లోని. ఇదేమో దొండ పువ్వు, చాలా బాగా వస్తున్నాయండి దొండకాయలు అవనివ్వండి, చిక్కుడుకాయలు అవనివ్వండి. అంత చిన్న గోళంలో చిక్కుడుకాయలు రావడం చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. ఈరోజైతే ఇగోండి ఒక అర కేజీ దొండకాయలు వచ్చాయి, ఓ పదో ఎన్నో చిక్కుడుకాయలు వచ్చాయి. ఈ గోళం పక్కన ఒక మిరప మొక్క ఒకటి ఉందండి, అది కూడా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఓ మూడో నాలుగో అయితే చూశాను ఇప్పుడు కోస్తున్నప్పుడేను. ఇగోండి చూసారా ఎంత బాగున్నాయో ఫ్రెష్గాను. ఇంత మంచి harvest చూడండి.
కొంచెం కష్టపడితే చాలండి, మనం చక్కగా అన్నీ మన ఇంట్లోనే మనం పెంచుకోవచ్చు. కెమికల్ లేని ఫుడ్ మనం తినచ్చండి. ఇదిగోండి అదే మిరప మొక్క, అది కూడా పైకి వెళ్ళిపోయింది అన్నమాట జాలీలోంచి. ఒక నాలుగు కాయలు అయితే వచ్చాయి అవి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇంతకుముందు బాగా వచ్చాయండి, ఆ వీడియోలు కూడా పెట్టాను నేను. అవే ఇవి, ఆ ప్లాంటే. ఈరోజైతే ఇవన్నీ కోసుకున్నానండి కిందనున్న మొక్కలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నమస్తే, బాయ్. నేను మీ శేషు, seshu's garden అండి.